హలో హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా చాలా చాలా బాగుండాలనేసి కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి మా Appiee గారిని హైదరాబాద్లో కోచింగ్ సెంటర్లో జాయిన్ చేయండి అని చెప్పేసి వెళ్ళే రోజు అన్నమాట. నేనైతే 2 గంటలకు అట్లా లేసానండి. అందరం రెడీ కావాలి కదా, వెళ్ళాలి, మళ్ళీ వర్షం పడుతుంది, కొంచెం మెల్లగా చూసుకుంటూ వెళ్ళాలి కదా అని చెప్పేసి 2 గంటలకు లేసానన్నమాట. ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత బయట ముగ్గేస్తున్నానండి. ఇటు మా పిల్లలు ఫ్రెష్ అప్ అవుతున్నారు. నేను పనంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత వాళ్ళు రెడీ అయ్యారన్నమాట. మా Appiee గారిని జాయిన్ చేసి నీకు వెళ్ళేటప్పుడైతే ముందు రోజు నుండే ఫుల్ వర్షం అండి. ఎంత వర్షం ఉన్నా కానీ మనం పని అయితే మానుకోం కదండి. నేను ఎప్పటిలాగానే కడిగి ముగ్గేసుకున్నాను అన్నమాట. అది వర్షం బాగా కొట్టి పోయినా మంచిదే కానీ ఫస్ట్ అయితే ఇంటి ముందు ముగ్గేసుకొని ఉండాలండి. ముగ్గేయకుండా ఉండడం మంచిది కాదన్నమాట. అందుకోసమని ముగ్గేస్తున్నాను. ముగ్గు వేయడం అయిపోయినాక వెంటనే స్నానం చేసేసి నేను దేవుని దగ్గర దీపం పెట్టుకున్నానండి. అప్పటి వరకు నేను స్నానం చేసి దీపం పెట్టేసరికి అయితే టైం అయితే వచ్చేసి 4 అయిందండి. అందరం రెడీ అయిన తర్వాత కొంచెం టీ తాగేసామండి. నాకు బయట టీ అయితే అస్సలు నచ్చట్లేదు అన్నమాట. లాస్ట్ టైం కోచింగ్ సెంటర్ వెతకనీకి వెళ్ళినప్పుడు బస్ స్టాండ్ దగ్గర టీ తాగాము, అది అస్సలు బాగాలేదండి. అందుకోసం అని చెప్పేసి నేను ఇంట్లోనే టీ పెట్టాను అన్నమాట. మా వల్ల తయారవడైతే అది.
సరే, మా చిట్టికి అసలే తిప్పినట్టు అవుతుంది, ఇంకా తయారవడం అంటే ఏడుతుంది కూర్చొని.
చాయ్ పెట్టినాగా, చాయ్ తాగిందంటే సెట్ ఇక.
చిట్టి ఓకేనా? చూసుకో.
తాగుతాను.
అయ్యి కింద
ఆ?
ఆర్డర్లు ఇస్తాను.
అలవంటుంది కింద. బయలుదేరే ముందైతే మళ్ళొకసారి మా Appiee గాడు నేను వచ్చేసి దేవుని దగ్గర దండం పెట్టుకున్నాం అన్నమాట. అలాగే మా Appiee గారిని కూడా దేవుని దగ్గర ఉన్న బొట్టు తీసి పెట్టాను. అంత మంచి జరిగేలా చూడు తండ్రి అని చెప్పేసి మంచిగా దండం పెట్టుకొని మళ్ళీ బయలుదేరామండి. బయలుదేరే ముందైతే మా Appiee గాడు మా మామయ్య దగ్గర ఉన్న వాళ్ళ డాడీ దగ్గర ఇద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకుందండి. అలాగే మా అత్తమ్మేమో వద్దులేరా ఏం కాదు మంచిగా చదువుకో అనేసి అందన్నమాట.
నేను ఫస్ట్ స్పెక్స్ తీసే.
ఏంటి పెట్టుకున్నాను? ఇరవై
ఈ లొకేషన్ అయితే చాలా బాగా అనిపించిందండి. చూడండి పొగ మొత్తం ఇట్లా గుట్ట మీద నుండి ఇట్లా వెలుతున్నట్టుంది కదా, నాకైతే చాలా బాగా అనిపించింది. అందుకోసం అని చెప్పేసి నేను వెంటనే వీడియో తీసుకున్నాను అన్నమాట. అది చూసినావా?
అయ్యో అయ్యో ఊపున్న సాంగ్ తెలుగు చూపులతో గుచ్చి గుచ్చి చంపకే వచ్చింది.
ఊపున్న సాంగ్, ఊపున్న చూసినావా? నేను ఊపున్న సాంగ్ అని చెప్పి. దారిలో ఎప్పటిలాగే తెలంగాణ టూరిజం దగ్గర ఆగేసి అందరం టీ తాగామండి. వెదర్ అయితే చాలా బాగుందని చెప్పేసి లొకేషన్ మంచిగా ఉందని కొన్ని ఫోటోలు తీసుకున్నాం అందరం. మా ఆయన వచ్చేసి అన్నారన్నమాట, ఇక్కడ సరస్వతి దేవి గుడి ఉంది, ఒకసారి దర్శనం చేసుకుని వెళ్దాము అనేసి అన్నారు. ఇది వచ్చేసి వర్గల్ దగ్గర ఉందండి, చాలా బాగుందన్నమాట. ఇది మినీ బాసర అనేసి అంటారట. మేము కోచింగ్ సెంటర్ కాడికి వెళ్ళేసరికి అయితే లంచ్ టైం అయిందండి. నేనైతే అన్నాను, నేను ఒకసారి ఫుడ్ టేస్ట్ చూస్తాను ఎట్లున్నదో అని చెప్పేసి నేను అన్నాను అనమాట. అక్కడ వడ్డించే అక్క అయితే అందరు తినండి అక్క ఒకసారి, టేస్ట్ బాగుంటుంది మీకు నచ్చుతుంది అనేసి అంది. సరే అని అందరం కూర్చున్నామండి. మామూలుగా అయితే నేను మా Appiee గారు టేస్ట్ చేద్దాం అనుకున్నాం, తర్వాత బయటికి వెళ్ళి తిందాం అనేసి అనుకున్నాం. కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగుందండి. గుత్తి వంకాయని పప్పు చేశారన్నమాట, చాలా బాగుంది టేస్ట్. నేనైతే హాస్టల్ ఫుడ్ తినడం ఇదే మొదటిసారి అండి, ఇదివరకు ఎప్పుడు తినలేదు. మా పాప ఇంటర్లో ఉన్నప్పుడు మా ఇంటర్ హాస్టల్ మా ఇంటికి దగ్గరే అన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ జర్నీలో హాస్టల్కి వెళ్ళిపోతాం కాబట్టి నేను ఇంటి దగ్గర వెళ్ళి తినేసి వెళ్ళేదాన్ని. అక్కడ ఎప్పుడు తినలేదు. ఇది ఫస్ట్ టైం అన్నమాట హాస్టల్ ఫుడ్ తినడం. లంచ్ చేసిన తర్వాత మా ఆయన అయితే బ్యాగ్ పైకి పట్టుకెళ్తున్నాడండి. వాచ్మెన్ పెడతాడు వదిలేయండి అంటే కూడా, ఒకవేళ వాచ్మెన్ రాకుంటే మళ్ళీ ఆమె మోయాల్సి వస్తుంది కదా అని చెప్పేసి మా ఆయన పైన పెట్టాడన్నమాట. నేను వెళ్ళేటప్పుడు సిద్దిపేట కాడ స్టార్ట్ అయిందండి నాకు ఏడవడం. చాలా ఏడ్చాను అనమాట. ఇంత దూరం ఎప్పుడు ఆమెను వదిలిపెట్టి ఉండలేదు. ఇక్కడ ఇంటర్లో ఉంటే కూడా నేను వన్ వీక్లో 2 సార్లు వెళ్ళి చూసి వచ్చేదాన్ని. నేనైతే చాలా ఏడ్చాను. నాతో పాటు మా ఆపిగాడు కూడా ఫుల్ ఏడ్చిందన్నమాట. ఇక ఇద్దరం ఏడ్చుకుంటుంటే ఆమె ఇంకా డల్ అయిపోతుందని చెప్పేసి కాసేపు ఆమెకు ధైర్యం చెప్పి ఆమె ఒక 2 క్లాసులు వినే వరకు అక్కడే ఉండి క్లాస్ ఎలా ఉంది, మంచిగా చెప్తున్నారా అని తెలుసుకున్న తర్వాత ఇక మేము ఈవినింగ్ బయలుదేరామండి. మేము రిటర్న్లో వచ్చేటప్పుడు అయితే ఫుల్ వర్షం అండి. అసలు కారు కూడా ముందు కదలనీకి ఇబ్బంది అయిందనమాట. ఇక సరే అని వచ్చేటప్పుడు మా పిల్లలు ఆకలి అవుతుందంటే బృందావన్ గార్డెన్స్ దగ్గర ఆగాము. వాళ్ళు తింటున్నారు. నేనైతే ఏడ్చి ఏడ్చి నాకు తలనొప్పి బాగా లేసిందన్నమాట. ఇక నేను తినలేదు, ఒక టీ తాగేసి సైలెంట్గా ఊరుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.